కట్టమీని మర్రి కాయల్లా మర్రే అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
కట్టవీనా మర్రి కాయల్లా మర్రి ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలారా.
లాల గాలొచ్చి దూలొచ్చి కొమ్మలాల్లాడే అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
గాలొచ్చి దూలొచ్చి కొమ్మలాలాడే ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలారా.
లాల కొమ్మలకు మాయమ్మ సేతి మొక్కే అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ కొమ్మలకు మాయమ్మ చెయ్యెత్తి మొక్కే ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాల మొక్కిన సేతుళ్ళు మిగిలి రేకుల్లో అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ మొక్కిన సేతులు మొగిలి రేఖలు ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాల చెయ్యల్లా గీతల్లు యాడివే మవ్వా అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ చేతుల్లా గీతలు అడివే బాల ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
యాలాల నీ కొడుకు చేపించిన కొండ్ల కాడియాలో అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ నీ కొడుకు చేపించిన కొండ్ల కాడాలు ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాల చెంపల్లా గీతల్లు యాడివే మవ్వా అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ సెంపన్న గీతల్లు ఎడివే బాల ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాల నీ కొడుకు చేపించిన కొండ్ల గేంటిలో అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ నీ కొడుకు చేపించిన కొండ్ల గేంటిలో ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాల నడవల్లా గీతల్లు యాడివే మవ్వా అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ నడుముల్లా గీతల్లు ఎడివే బాల ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
యాలాల నీ కొడుకు చేపించిన నడుము నీ కొడుకు చేపించిన నడుము డాగుల్లో అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
నీ కొడుకు చేపించిన నడుముడా ఉల్లే ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాలా నీ కొడుకు కళ్ళల్లా గీతల్లు యాడివే మవ్వా అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
ఆ కాలల్లా గీతల్లు ఎడివే బాల ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
లాలా నీ కొడుకు చేపించిన కళ్ళ కడియాలో అన్నా ఓ లాలి గొబ్బియాలాల.
నీ కొడుకు చేపించిన కళ్ళ కడియాలు ఓవన్నాగా ఎల్ల గొబ్బియాలరా.
గొబ్బియాలాల గాలొచ్చి దూలొచ్చి కొమ్మలాల్లాడే ఓ లాలి గొబ్బియాల.
లా గాలొచ్చి దూలొచ్చి కొమ్మలల్లాడే ఓవన్నాగా ఎల్ల గొబ్బియాల.
మళ్ళనా
సక్కన్ని శ్రీకొండలోన నా స్వామి సెక్క కొట్టేసింది బాలా, సెక్క వచ్చి సెంపదగిలే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
సక్కన్ని శ్రీకొండలో నా స్వామి చెక్క పట్టే సిన్ని బాల, చెక్క వచ్చి చెంపదైలే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
చెక్క వచ్చి సెంపదగిలే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
చెక్క వచ్చి చెంపదైలే నా స్వామి చెక్కరాని దుఃఖం వచ్చే.
కట్ల కట్ల కడవ తీసుకా నా స్వామి మెట్ల బాయి నీళ్ళ కోతే, కట్ల కట్ల కడవ తీసుకా నా స్వామి మెట్ల బాయి నీళ్ళ కోతే, జోడు జడు జోడు చేతులు కడవ వీణా నా స్వామి బోరగన్నులు పోని వీణా.
కట్ల కట్ల కడవ తీసుకో నా స్వామి మెట్ల బాయికి నీళ్ళ కోతే, జోడు చేతులు కడవ వీణా నా స్వామి ఓరగన్నులు అని వీణా.
గుట్ట గుట్ట ఎక్కలేను నా స్వామి గూని మేకలగాయలేను, గుట్ట గుట్ట ఎక్కలేను నా స్వామి గూని మేకలగాయలేను, పచ్చి పాలు విండలేను నా స్వామి పాతలంజల పోలేను.
గుట్ట గుట్ట తిరగలేను నా స్వామి గూని మేకలగాయలేను, పాతలంజలలేను నా స్వామి పచ్చి పాలు తాగలేను.
సక్కని శ్రీకొండలోన నా స్వామి సెక్కగొట్టేసింది బాలా, సక్కని శ్రీకొండలోన నా స్వామి సెక్కగొట్టేసింది బాలా, సెక్క వచ్చి చెంపదగిలే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
సక్కన్ని శ్రీకొండలో నా స్వామి చెక్క పట్టేసింది బాల, చెక్క వచ్చి చెంపదైలే నా స్వామి చెప్పరాని దుఃఖం వచ్చే.
ఆకులున్నాయి తీగ వీణా నా స్వామి సూపులున్నాయి ఓని మీనా, ఆకులున్నాయి తీగ వీణా నా స్వామి సూపులున్నాయి ఓని మీనా, కట్టవిన కలియాప సెట్టు నా స్వామి కాయ విందెలు దూగుతుంది, కట్టవిన కలియాప సెట్టు నా స్వామి కాయ విందెలు దూగుతుంది, నడమవయ్యే నల్ల విల్ల నా స్వామి నిద్రకేమో జోలుతుంది, నడమవయ్యే నల్ల విల్ల నా స్వామి నిద్రకేమో జోలుతుంది.
అయిపోయినా? కట్టవిన కరి సిలకల్ల సిన సెమ్ము సిన బాయి నీళ్ళు, సిలకల్ల సిన సెమ్ము
సిలకల్ల సిన సెమ్ము సినబాయి నీళ్ళు, సిలకల్ల సిన సెమ్ము.
శివుని పూజలు చెయ్యాల ఎలగు మా మాణిక్య పతిరాజ మమగన్నదెవరో మాణిక్య పతిరాజ.
శివుని పూజలు చేసే ఏలా ఏ రామ మమగన్న మా తల్లి మాణిక్య రాజా, మమగన్న మా తల్లి మాణిక్య రాజా.
గంటల్ల గనసెమ్ము గణబాయి నీళ్ళు, గంటల్ల గనసెమ్ము.
గంటల్ల గనసెమ్ము గణబాయి నీళ్ళు, గంటల్ల గనసెమ్ము.
గౌరీ పూజలు చెయ్యాల ఎలగు మా మాణిక్య పతిరాజ మమగన్నదెవరో
మాణిక్య పతి రాజా మముగన్నదెవరో మాణిక్య పతి రాజా.
కొడుకంట బిడ్డంట వది ఓగతంట, కొడుకంట బిడ్డంట వది ఓగతంట.
కొడుకంట బిడ్డంట అది ఓగతంట, కొడుకంట బిడ్డంట అది ఓగతంట.
యముడు తీసుక పంగ ఎవరు రారంట, మాణిక్యపతి రాజా మమగన్నదెవరో మాణిక్యపతి రాజా.
యముడు తీసుకపోతే ఎవరు రారంట, మాణిక్యపతి రాజా మము గన్నదెవరో మాణిక్యపతి రాజా.
వాలంట బరుతంట వది ఓగతంట, వాలంట బరుతంట వది ఓగతంట.
ఆలంట భరతంట అది ఓగతంట, ఆలంట భరతంట అది ఓగతంట.
యముడు తీసుక పంగ ఎవరు రారంట, మాణిక్యపతి రాజా మమగన్నదెవరో మాణిక్యపతి రాజా.
యముడు తీసుకపోతే ఎవరు రారంట, మాణిక్యపతి రాజా మము గన్నదెవరో మాణిక్యపతి రాజా.
చుట్టాలు పట్టాలు చుట్టూ గుసాని, చుట్టాలు పట్టాలు చుట్టూ గుసాని.
చుట్టాలు పట్టాలు చుట్టూ కూసోని, చుట్టాలు పట్టాలు చుట్టూ కూసోని.
యముడు తీసుక పంగ ఎవరు రారంట, మాణిక్యపతి రాజా మమగన్నదెవరో మాణిక్యపతి రాజా.
యముడు తీసుకపోతే ఎవరు రారంట, మాణిక్యపతి రాజా మము గన్నదెవరో మాణిక్యపతి రాజా మము గన్నదెవరో.
ముద్ద విడక నాకు బిడ్డ ఇవ్వచ్చు, ముద్ద విడక నాకు బిడ్డ ఇవ్వచ్చు.
ముద్ద బిడక నాకు బిడ్డ ఇవ్వచ్చు, ముద్ద బిడక నాకు బిడ్డ ఇవ్వచ్చు.
కొత్త కుండ నాకు కొడుక ఇవ్వచ్చు, మాణిక్యపతి రాజా మమగన్నదెవరో మాణిక్యపతి రాజా.
కొత్త కుండ నాకు కొడక ఇవ్వచ్చు, మాణిక్యపతి రాజా మము గన్నదెవరో మాణిక్యపతి రాజా మము గన్నదెవరో.
కట్టెలు సుట్టాలు కాడి బాంధవులు, కట్టెలు
చుట్టాలు కాడి బాంధవులు, కట్టెలు చుట్టాలు కాడి బాంధవులు.
అగ్ని దేవుడు నాకు ఆత్మ బాంధవుడు, మాణిక్యపతి రాజా
మము గన్నదెవరో మాణిక్యపతి రాజా.